BIBLE VIDYA అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈ రోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు.
క్వశ్చన్ నెంబర్ వన్, గిద్యోను తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కాలేబు, ఆప్షన్ బి అబినోయాము, ఆప్షన్ సి కీషు, ఆప్షన్ డి యోవాషు. ఆన్సర్ ఆప్షన్ డి యోవాషు. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పదకొండో వచనము. క్వశ్చన్ నెంబర్ టూ, పరాక్రమం గల బలాఢ్యుడా అని యెహోవా దూత ఎవరిని పిలిచింది? ఆప్షన్ ఏ కాలేబును, ఆప్షన్ బి అబినోయామును, ఆప్షన్ సి కీషును, ఆప్షన్ డి గిద్యోనును. ఆన్సర్ ఆప్షన్ డి గిద్యోనును. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పన్నెండో వచనము. క్వశ్చన్ నెంబర్ త్రీ, గిద్యోను ఏ గోత్రమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి మనష్షే, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి లేవి. ఆన్సర్ ఆప్షన్ బి మనష్షే. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పదిహేనవ వచనము. క్వశ్చన్ నెంబర్ ఫోర్, యెహోవా దూతను చూసిన న్యాయాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ గిద్యోను, ఆప్షన్ బి మనష్షే, ఆప్షన్ సి రూబేను, ఆప్షన్ డి లేవి. ఆన్సర్ ఆప్షన్ ఏ గిద్యోను. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనము. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, గిద్యోను యెహోవా నామమున బలిపీఠం కట్టి దానికి ఏమని పేరు పెట్టెను? ఆప్షన్ ఏ యెహోవా నా కాపరి, ఆప్షన్ బి యెహోవా సృష్టికర్త, ఆప్షన్ సి యెహోవా ఏ దేవుడు, ఆప్షన్ డి యెహోవా సమాధానకర్త. ఆన్సర్ ఆప్షన్ డి యెహోవా సమాధానకర్త. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనము. క్వశ్చన్ నెంబర్ సిక్స్, యెరుబ్బయలు అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ వాదించువాడు, ఆప్షన్ బి రక్షించువాడు, ఆప్షన్ సి ప్రేమగలవాడు, ఆప్షన్ డి కృపగలవాడు.
ఆన్సర్ ఆప్షన్ ఏ బాధించువాడు. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం ముప్పై రెండవ వచనము. క్వశ్చన్ నెంబర్ సెవెన్, యెహోవాను బొచ్చు చేత శోధించిన న్యాయాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ పువ్వా, ఆప్షన్ బి తోలా, ఆప్షన్ సి గిద్యోను, ఆప్షన్ డి బారాకు. ఆన్సర్ ఆప్షన్ సి గిద్యోను. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనము. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, గిద్యోనుకు ఉన్న మరొక పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెరుబ్బయలు, ఆప్షన్ బి తోలా, ఆప్షన్ సి గిద్యోను, ఆప్షన్ డి బారాకు. ఆన్సర్ ఆప్షన్ ఏ యెరుబ్బయలు. న్యాయాధిపతుల గ్రంథము ఏడో అధ్యాయం ఒకటో వచనము. క్వశ్చన్ నెంబర్ నైన్, కుక్క గతికినట్టు నీళ్లను ఎంతమంది గతికారు? ఆప్షన్ ఏ వంద మంది, ఆప్షన్ బి ఆరు వందల మంది, ఆప్షన్ సి నాలుగు వందల మంది, ఆప్షన్ డి మూడు వందల మంది. ఆన్సర్ ఆప్షన్ డి మూడు వందల మంది. న్యాయాధిపతుల గ్రంథము ఏడో అధ్యాయం ఆరో వచనము. క్వశ్చన్ నెంబర్ టెన్, గిద్యోను యొక్క పనివాడు ఎవరు? ఆప్షన్ ఏ పువ్వా, ఆప్షన్ బి పూరా, ఆప్షన్ సి తోలా, ఆప్షన్ డి గిద్యోను. ఆన్సర్ ఆప్షన్ బి పూరా. న్యాయాధిపతుల గ్రంథము ఏడో అధ్యాయం పదో వచనము. క్వశ్చన్ నెంబర్ లెవెన్, గిద్యోనుకు అతని ఉపపత్నికి పుట్టిన కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ పువ్వా, ఆప్షన్ బి పూరా, ఆప్షన్ సి తోలా, ఆప్షన్ డి అబిమెలెకు. ఆన్సర్ ఆప్షన్ డి అబిమెలెకు. న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనము. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, బంగారముతో ఏఫోదును చేయించుకున్న న్యాయాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ గిద్యోను, ఆప్షన్ బి పూరా, ఆప్షన్ సి తోలా, ఆప్షన్ డి అబిమెలెకు.
ఆన్సర్ ఆప్షన్ ఏ గిద్యోను. న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనము. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, గిద్యోను యొక్క డెబ్బై మంది కుమారులను చంపింది ఎవరు? ఆప్షన్ ఏ యోవాషు, ఆప్షన్ బి పూరా, ఆప్షన్ సి తోలా, ఆప్షన్ డి అబిమెలెకు. ఆన్సర్ ఆప్షన్ డి అబిమెలెకు. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఐదో వచనము. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, గిద్యోను యొక్క కుమారులలో చంపబడక తప్పించుకున్నవాడు ఎవరు? ఆప్షన్ ఏ యోవాషు, ఆప్షన్ బి యోతాము, ఆప్షన్ సి తోలా, ఆప్షన్ డి అబిమెలెకు. ఆన్సర్ ఆప్షన్ బి యోతాము. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఐదో వచనము. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, తోలా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యోవాషు, ఆప్షన్ బి యోతాము, ఆప్షన్ సి పువ్వా, ఆప్షన్ డి అబిమెలెకు. ఆన్సర్ ఆప్షన్ సి పువ్వా. న్యాయాధిపతుల గ్రంథము పదో అధ్యాయం ఒకటో వచనము.
Bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.